ఈరోజు మనం ఫీల్ రాగంలో జరిగినదా పొరపాటు ఏదైనా అనే సాంగ్ని ప్లే చేసుకోవడానికి ట్రై చేద్దాం. దీన్ని ఆరున్నర శుద్ధిలో మనం ప్లే చేసుకుందాం. ఎందుకంటే ఈ పాట పెద్ద హైలోకి వెళ్ళదు, కింద స్థాయి మెట్లు ఎక్కువ పడతాయి అన్నమాట. అందుకని నేను ఆరున్నర శుద్ధి ఎంచుకున్నాను. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. ఆరున్నర శుద్ధిలో సా, రీటు, గావన్, మావన్, పా, ధాటు, నీవన్ అండ్ సా అన్నమాట. ఇలా కిందకు వచ్చేటప్పటికి కింద స్థాయికి వచ్చినప్పుడు పా పా వరకు వస్తుంది. పా, నీటు, ధాటు, నీటు కూడా పడుతుంది అనమాట. ఇవి ఈ మూడు ఈ మూడు పడతాయి ఇక్కడ కింద స్థాయికి వచ్చినప్పుడు. మళ్ళీ అన్య ఇక్కడ చరణంలోకి వచ్చినప్పుడు గా వన్నే కాకుండా గా టూ కూడా పడుతుంది అనమాట. ఒకసారి గమనించండి, ఇది నేను ప్లే చేసినప్పుడు మీకు స్వరం పెట్టినప్పుడు మీరు మీకు ఈజీ అవుతుందని చెప్తున్నాను. ఓకే, పాటలోకి వెళ్దాం. జరిగినదా పొరపాటేదైనా, జరిగినదా పొరపాటేదైనా జంగమయ్యని సేవలలోన, జరిగినదా పొరపాటేదైనా జంగమయ్యని సేవలలోన, జరిగినదా పొరపాటేదైనా. పూర్వజన్మలో ఏ పూజలోనైనా, పూర్వజన్మలో ఏ పూజలోనైనా సర్వసమర్పణ భావములోన, సర్వసమర్పణ భావములోన, సర్వసమర్పణ భావములోన, సర్వసమర్పణ భావములోన, సర్వసమర్పణ భావములోన జరిగినదా పొరపాటేదైనా జంగమయ్యని సేవలలోన, జరిగినదా పొరపాటేదైనా. తెలిసి తెలియక నిరసించాన, తల బిరుసుగా తల ఎగరేసాన, తెలిసి తెలియక నిరసించాన, తల బిరుసుగా తల ఎగరేసాన, దురుసుతనాన దుడుకుతనాన, నానా దునుసుతనానా దుడుకుతనానా అనరాని మాటలు అన్నానా. అనరాని మాటలు అన్నానా, అనరాని మాటలు అన్నానా. జరిగినదా పొరపాటేదైనా జంగమయ్యని సేవలలోన జరిగినదా పొరపాటేదైనా. ఎండిన ఫలములు అర్పించాన, ఎండిన ఫలములు అర్పించాన, గుండె కొండ గృహ బంధించాన, ఎండిన ఫలములు అర్పించాన, గుండె కొండ గృహ బంధించాన, నీవే లేవని కనులు మూసుకొని నివేదనలు నిరసించాన, నివేదనలు నిరసించాన, నివేదనలు నిరసించాన. జరిగినదా పొరపాటేదైనా జంగమయ్యని సేవలలోన జరిగినదా పొరపాటేదైనా. మనసున మురిపెము మరి మరి కోర వినమని శంభో విసిగించాన, మనసున మురిపెము మరి మరి కోర వినమని శంభో విసిగించాన. పార్వతి కూడిన పరవశమున ఏకాంత భంగము చేశానా, ఏకాంత భంగము చేశానా, ఏకాంత భంగము చేశానా. జరిగినదా పొరపాటేదైనా జంగమయ్యని సేవలలోన జరిగినదా పొరపాటేదైనా జంగమయ్యని సేవలలోన జరిగినదా జరిగినదా పొరపాటేదైనా.
ఇలా ఉంది సాంగ్. దీని యొక్క స్వరం ఒకసారి చూద్దాం మనం. మీకు ఘాటు ఎక్కడ పడుతుందన్నది చెప్తానన్నాను కదా. ఇక్కడ ఫస్ట్ లైన్లో అంతా కూడా గావన్నే పడుతుంది అనమాట. పల్లవంతా కూడా గావన్నే పడుతుంది. ధాటు కింద స్థాయికి వెళ్ళినప్పుడు నీటు ధాటు పడుతుంది అనమాట. చరణంలోకి వెళ్ళినప్పుడు సెకండ్ లైన్ తల బిరుసుగ తల ఎగరేసానా అనే లైన్కి మాత్రం ఘాటు పడుతుంది అనమాట. అదొకటి గమనించండి. మిగిలిందంతా గావన్నే పడుతుంది. ప్రతి చరణంలో సెకండ్ లైన్గా టూ పడుతుంది అనమాట. ఒకసారి మీరు గమనించుకుని ట్రై చేయండి. ఈజీగానే ఉంది పాట. జై సాయిరామ్.